లేదయ్యా.
అదేంటి?
రాత్రి మా హౌస్ ఓనర్కి రెండే రెండు కవితలు వినిపించాను అంతే. ఆమెకు జ్వరం వచ్చింది. వాళ్ళ అబ్బాయి విరోచనాలు పట్టుకున్నాయి. మా బిడ్డలు బయటపడేసింది.
ఏది రెండు కవితలకే?
ఏం కవితలు సార్ అవి?
అబ్బా, హీరో వేషాలు వేసుకుని వేసుకోవచ్చుగా. ఏం కలుతారు సార్ అంటున్నావు? ఎన్నోళ్ళకి జనాలు వస్తున్నాయంట. మీరు పోనీ సార్.
Hey, yeah, hey, what's up, brother? Yo, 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 yo.
ఎవరు సార్ వీళ్ళు?
మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు.
యో యో యో.
వీళ్ళు తెలుగు సరిగా రాదు.
రాత్రి వీళ్ళని కూడా అయ్యో,
నాతో పాటు గెంటేశారు. అందుకే నేను రాత్రి పద్మాలయ టౌన్ లో మంచి రూమ్ చూశాను. హౌస్ ఓనరు నలుగురు వండేస్తుంది. మేము ముగ్గురు ఉన్నాం కదా, మీ ముగ్గురులో ఒకరు మాతో జాయిన్ అవ్వచ్చు.
అలా అనకండి సార్, మీ పుణ్యం
ఏ కుదరదురా బాబు, హౌస్ ఓనర్ పెద్ద గయ్యాలి.
Please sir, sir, sir.
Okay,
sir
MGR cine dresses
ఇల్లు చూపిస్తాను, ఎక్కడికి తీసుకొచ్చారండి సార్?
లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. కమాన్ పదరా.
ఓహో.
ఏమయ్యా, సినిమాల్లో హీరో హీరోయిన్ వెనకాల ఒక 50-60 మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్లేసి డాన్స్ చేస్తుంటారే.
ఏ డాన్సర్ డ్రెస్లా ఉన్నాయి.
ఓ 50 ఉన్నాయా? ఓ 4 ఇవ్వు.
4.
<laughs> ఇవే ఎంత?
రోజుకు 100 అడ్వాన్స్ 1000.
ఇదిగో ఓ 25 రూపాయలు ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
మా గురువుగారు ఒప్పుకోరాయా?
మీ గురుగారు ఉన్నట్లేరు?
లేనట్టే ఉన్నారు.
ఉన్నట్ట లేనట్ట?
ఉన్నట్టే కానీ లేనట్టు.
ఏదోటి కానీ ఇదిగో ఈ 50 రూపాయలు ఉంచుకుని అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున్నే బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తానా?
మా గురువుగారు ఒప్పుకోరాయా బాబు?
ఎవడే నీ గురువు వేస్ట్ ఫెలో, రోజుకు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల ఆంబోతులో తిరుగుతుంటాడు వాడేగా. మీరు ఈ వేషం ఉన్నారని చూడలేదు సార్.
ఏమిరా, మీకు దుస్తులు అద్దెకు కావలెను? రాయ్, దుస్తుల వారికిమ్ము,
సార్ ఇవ్వండి.
Thanks sir.
ఇప్పుడు పైకమ్ము వాడికిమ్ము.
ఇదిగో.
మరి మధ్యలో నన్ను ఎందుకు రా తిట్టావు?
మీరున్నారని తెలియక.
అటు తిరుగు తిరుగు
తిరుగు.
నమస్కారం అమ్మా.
నమస్తే నమస్తే. ఓలో
నేనమ్మా, నేను వచ్చి గచ్చేసిపోయాను కదా.
ఆవు ఆవు, కమర చూసిపోయినావు కాదు, నీ కమర కిరాయి కావాలి. ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గానీ మళ్ళీ అడ్వాన్స్ ఏమో 2 నెలది కట్టాలి. కమర కిరాయి 600. కమరలు నలుగురే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. మళ్ళా ఒకటే గోల పెట్టాలి.
గోల
ఏ నీ తల్లి అపురే, గోల అంటే గీ గోల కాదు, ఇట్లా గోల చేస్తే ఇరగ్గొడతా.
అమ్మో,
గోల అంటే బలుబు బలుబు.
ఓహో,
ఆ పొద్దునకి 6 గంటలకు షురు చేస్తా, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంక పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా. గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికాం.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు.
ఈడ
ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చిందనుకో 2 రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా 2 రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మో విరోచనాలు
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మళ్ళీ 2 నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే 6 6 ఎంతరా?
66.
66 66 ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది 600 600 బే.
1200.
ఆ 1200 తీయండి, తీసుకోరా లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి. ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? 1 2 3 4 గీలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరు కదమ్మా.
గట్లనా? అగో శివరాకనున్న చూడు కమరా, గదేమిది గట్ల పోదు.
పైకాని పక్కనే ఉంటది గది.
నువ్వు చల్.
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
చొక్కలు తీయండి తొందరగా. నువ్వు కదరా బాబు, చూడలేం.
ఏం రావాలి? ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను. మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండాలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టామనుకో మిమ్మల్ని చూ
ఇదిగో చూడు,
ఇదిగోండి ఒకే కలర్
చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే. ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
గాలే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బాలరావు, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
మరి వాళ్ళు
కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా.
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురు? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క? అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా. రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారో చూడండి.
1 2 3 4 5 6. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అయ్యో, actually you know owner Lakshmamma 4 people allowing, 6 people not allowing. We coming to understand. Yeah yeah.
ఏంట్రా కూసాడు?
ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండేవదు, మేమేమో
ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్ వద్దామని.
బాగా గుర్తు చేసావు. అలాగే మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే.
ఏంట్రా వచ్చేది?
అక్క, నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క. ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
ఏంటి లక్ష్మమ్మ? ఎంతసేపు నుంచి వాళ్ళరా?
రండి అక్క, రండి.
కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
అబ్బు.
తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
ఏది అది హోటల్?
లక్ష్మమ్మ ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కి వచ్చి పిండి రుబ్బాలి.
What is pin dropping kinder bro? Lot of Microsoft is Bill Gates not a CC.
Yeah, Bill Gates not allowing pin dropping and all shit.
ఏంటి ఆడు కూసాడు?
అంటే అక్క, అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకొని సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బుతాం, లేదా నువ్వు ఊరుకోగా అంటున్నారు.
తేడా వచ్చిందో తెలుసుగా.
అబ్బా, ఎందుకు తెలియదు.
Mic testing. సభకు నమస్కారం. మీరంతా కొంచెం నా మాట వినాలి. Hello hello hello. మీ అబ్బా, నా మాట వినరా?
ఇలా చెప్పి చావచ్చుగా.
మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందుల వలె అని అన్నారు ఆనాడి మహాకవి శ్రీశ్రీ. మీది ఒక రంగేనా, ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు. Free free వాడెవడు?
free free.
మహాకవి శ్రీశ్రీకి అన్డిక్లేర్ వారసుడు వర్ధమాన సినీ గేయ రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేనే.
ఏంటో చెప్పు.
ఇప్పుడు కొన్ని కవితలు చెప్తాను.
రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి.
రాత్రి పగలు కష్టపడి మీకోసం రూమ్ ఎతికింది ఎందుకురా? కూర్చోండి. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఏంట్రా వా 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 అనుకుంటూ రెండో లైన్కి వెళ్ళవరా? మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు.
ఓకే.
ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ, దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి. చూసినాను ఒక్కసారి గిల్లి, వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి. నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ. ఇప్పుడు అయిపోయిందిరా, వావా అనొచ్చు.
నేను వెళ్తున్నాను రా.
ఏంటి వెళ్తున్నావా?
అవును.
నువ్వు ఒట్టి.
ఎందుకు?
ముందు ఒట్టి. ఇదిగో ఈ కవితలు ఎవరిదారు అనొద్దే.
దేనికో?
ఇండస్ట్రీ కదరా, వాడేసుకుంటారు.
ఆరయింది లేవుండ్రే.
Express express.
రారా బాబు, లోపల ఏం చేస్తున్నావు? ఆగు, ఎక్కడికి?
అర్జెంట్ అయ్యా, అందుకే express ticket.
Half an hour నుంచి ఇక్కడ వెయిటింగ్, ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతావు నువ్వు?
అది కాదు, ఎక్స్ప్రెస్ అని చెప్పి.
ఎక్స్ప్రెస్ లేదు, ఏం లేదు, పొద్దు నుంచి ఇక్కడ.
వీళ్ళు పట్టుకోండి.
ఓయమ్మనే, వీళ్ళు కొట్టుకొని వస్తున్నారా ఏంది? ఏంద్రా వారి?
పొద్దు నుంచి ఇక్కడ వెయిటింగ్ అమ్మా.
నీ టోకెన్ నంబర్ ఎంతరా?
27.
నీదెంతరా?
ఎక్స్ప్రెస్ అమ్మా, కడుపులో గేట్లు తెచ్చుకుని నీ పోవాలంటే వాడు నన్ను పోనీ.
ఎక్స్ప్రెస్ అంటున్నావు కానీ పోనీ రాదా?
పొద్దు నుంచి ఇక్కడ ఉన్నానమ్మా.
అరే నీది ఆడినారు కదా, నువ్వు పోవాలంటే పైసలు కట్టాలి.
నేను పైసలు ఎందుకు కట్టాలి? పొద్దు నుంచి ఇక్కడ ఉండి మళ్ళీ పైసలు కట్టాలా?
అవు, ఇది నా ఇలాకా, నా ఇల్లు, నేను చెప్పినట్టు జరగాలి. పైసలు కట్టు.
అమ్మతోనే ఆర్గు చేస్తావా? అమ్మ కోపం వస్తే ఖాళీ చేయించేస్తే.
అవును, కమర ఖాళీ చేయాలి. చల్లడు కమర ఖాళీ చేయాలి. కమర ఖాళీ చేసుకోవాలి. ఇంకా పోవడేది రాడు. కమర ఖాళీ చేయాలి.
కమర పాడుగాను,
కమర పాడుగాను. ఓ అమ్మ, వీడు ఖాళీ చేస్తాడు. పట్టుకోని పట్టుకోని అది పట్టుకొని పట్టుకోని. నువ్వు పోవేంద్రా?
అవసరం లేదమ్మా.
ఎక్స్ప్రెస్ అన్నావు,
ఎప్పుడో పట్టాలు తప్పింది.
పట్టాలు తప్పని అవ్వా గలీజోడు షవ్వా ఇదంతా గలీజ్ చేసి పెట్టి.
నమస్తే మేడం. నమస్తే సార్. రండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి మేడం. యా ప్లీజ్ చెప్పండి మేడం.
ఏంట్రా?
Sit down madam. Yeah
వీళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారా?
సార్ ఏం కావాలి సార్?
ఏం కావాలి?
ఏం కావాలి మేడం? ఏం కావాలి మేడం?
ఏమేమి ఉన్నాయి?
నమస్తే మేడం.
దోశ, మసాలా దోశ, రవ్వ ఉప్మా, రవ్వ దోశ.
మసాలా దోశ అంటాడేంట్రా?
ఒక దోశ.
అరే 7 నంబర్ టేబుల్ మీద ఒక దోశ రా స్పెషల్.
చెప్తాను చూడు. ఒక ఆరెంజ్ జ్యూస్.
రెండో నెంబర్ టేబుల్ మీద ఆరెంజ్ జ్యూస్.
వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు కాదురా, తెలుగు వచ్చేళ్ళకి హోటల్లో సర్వర్లు అనుకుంటా. ఏంట్రా ఏం చేస్తున్నారు మీరు?
సాఫ్ట్వేర్ రా.
ఏంట్రా నువ్వు చేసేది?
సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ వేసుకుంటారు, అండర్వేర్ లేదు నీ ఎవర్రా రే. సరేరా, మిమ్మల్ని కొట్టం, కాకపోతే ఒక ఆప్షన్ ఇస్తున్నావురా మీకు. అబ్బా రే, నువ్వు 9వ తరగతి నుంచి రాసుకున్న కవితలు ఉన్న చూసావు, అయ్యా నీళ్ళ మీద వదులు.
అరే మీరు రిలాక్స్ రా.
ఓకే అమ్మయ్యా, మనం బతికాం, పడుకోండి.
జీవితంలో రాసిన మొట్టమొదటి కవిత గేదె వేసింది పేడ. ఏమిటి ఇటు గేదె వేసింది పేడ, అది ఇప్పుడు యాడా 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 ధూని అమ్మగొడు మాడ, అది ఎక్కింది మా ఇంటి గోడ. ఇప్పుడు రెండో కవిత.
ఏమైందిరా? సరేరా, మీకు ఇంకో
మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటి అవకాశం రాదు. నువ్వు వింటావా చెప్పు మరే one token please.
అమ్మా.
Thank you.
మళ్ళీ నేనే టోకెన్ వద్దా?
నేను కవిని, నా దగ్గర బోల్డు కాగితాలుంటాయి. స్వర్గమే
ఈయన గలీజ్ ముఖంలో నా చెప్పు గీనికిచ్చి సత్యనేది కమర నేను. ఓ దేవం, గీడు బయట ఉంటే సిటీ అంతా ఖరాబ్ చేస్తాడు. నువ్వు జైలుకు పోతున్నావు కదా, గీని లోపడేపి.
అంటే జైలు ఖరాబ్ చేయమంటావు ఏంటి? బాలేదనివే.
అయ్యా,
జైలు అంటున్నాడేంటి?
మా బావ జైల్లో ఉన్నాడు కదా, చూడ్డానికి వెళ్తున్నారు.
మరి నువ్వు వెళ్ళలేదే?
నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నానని కోపం మా బావకి.
మరి మీ చెల్లెళ్ళింది?
చాలా ఇష్టం.
ఓహో, మీ చెల్లికి మీ బావకి టింగ్ టింగ్.
ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు.
అసలు మీ బావ జైలుకి ఎందుకు వెళ్ళినట్టు?
2 మర్డర్లు చేశాడు.
రేయ్, సొట్ట బొక్కలుంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు, కానీ పెద్దకి చాలా కష్టం రా.
ఏమైంది?
ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది.
అవునా?
స్మూత్ గా రాదు అసలు.
ఇప్పుడు మళ్ళీ సొట్ట బొక్కల కోసం వచ్చింది ఒక కొత్త పద్ధతి. ఆడవాడు ఏం చేస్తాడరా, చాలా సమ్మగా చేస్తాడరా. ఆడ టెక్నిక్ ఉందిరే.
దీంతో చేస్తాడరా.
దీంతోనా?
యా.
ఊరక.
నిజంరా.
బాబా బాబా, నన్ను తీసుకెళ్ళరా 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 తీసుకెళ్ళరా.
సర్లే పద.
I am salon Samba. మీకు నున్నగా ఉండాలి అంతే కదా. ఆ టెక్నిక్ మన దగ్గర ఉందండి. ఒకసారి నోరు తెరవండి చెప్తాను. ఈ తోయండి. ఆహా, ఏం తోసారండి బాబు. ఈ తోయండి. అబ్బో బ్రహ్మాండంగా తోసేస్తున్నారు. జాగ్రత్త అండి, మింగేయగలరు, బీభత్సం అయిపోద్ది. ఏండి మీకు సొట్టపొక్కులు పుట్టుకతో వచ్చినాయా లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా? బాగాలేదండి. అబ్బా భలే ప్రాక్టీస్గా తోస్తున్నారండి మీరు. బాలు చిన్నప్పటి నుంచి ఇంతేనా మీరు? తుడిచేసుకోండి, అయిపోయింది.
ఏది
చూసుకోండి.
భలే చేసావయ్యా.
మీరు కూడా భలే చేయించుకున్నారండి బాబు. ఫస్ట్ టైం కదా బాలు ఎక్కడ మింగేస్తారని కంగారు పడ్డాను నేను.
మింగేస్తుంటారా?
అంటే కొంతమంది సన్నాసులు మింగేస్తుంటారండి.
ఏమవుదా?
ఏమవుతుందండి, పొద్దున్న దీనికి వెళ్తారు కదా, అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చాక ఇచ్చేస్తుంటారండి. ఇప్పుడు మీ నోట్లో పెట్టుకున్న బాలు ఈయన అలా తెచ్చిచ్చిందే. అరే ఏంటి అంత టెన్షన్ ఎందుకండి బాబు, తెచ్చిందేమన్నా పర్వాలేంటి, మనోడే కదా.
ఏమా ఇంకో చేయి ఎక్కడ పెట్టుకున్నా?
Sorry sir.
రే సింగరేణి, కొంచెం ముందు తీసుకురారా. రే అమ్మాయిని కదరా light.
Sorry sir.
Next time sir.
నేను వచ్చి చెప్తానమ్మా.
కట్ చేసేస్తున్నాడు.
రే సింగరేణి కెమెరా తీసురా.
సార్. అలాగే సార్.
ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయొద్దు. పట్టారా, ఎక్కడ పెట్టా? పట్టుకో. పోజ్. నైస్. కవర్ చేస్తేనే బాగుండేదేమో.
ఒరే కృష్ణ కృష్ణ, వీళ్ళంతా మన కుర్రాళ్ళు.
నమస్కారం సార్.
పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉంది, అక్కడికి వెళ్ళి తీయించుకోండి.
ఎప్పుడు టిక్కు టిక్కుమంటూ నొక్కుంటూ కూర్చుంటావా? జీవితాంతం చీకట్లోనే ఉంటావా? ఇంకా వెలుగులోకి రావా? బ్రహ్మాండమైన సినిమా సెట్ చేశాను, నువ్వే కెమెరామెన్వి, వాడి డైరెక్టర్.
నేను కెమెరామెన్ గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తొగడ ప్రొడ్యూసర్లు తీసుకొస్తావా?
తొగడగడ వాళ్ళ హీరో ఎవరో తెలుసా?
ఎవడో బొగడాగడ అయి ఉంటాడు. మీరు మొక్కలు తిప్పండి.
సంతోష్ బాబు వాళ్ళ హీరో.
సంతోష్ బాబా అంటే ఆంధ్ర అమితాబ్.
అవునండి.
రికార్డులు రారాజు.
ఆయనే సార్.
ఆయన డేట్లు ఇవ్వటం, ఈడు సినిమా తీయటం, నేనేనో వెర్రి. నేను నమ్మను. కొంచెం వెనక్కి తిరగడమ్మా.
సరే నీ కర్మ. రే పదండ్రా, నంబర్ 1 కెమెరామెన్ గోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్దాం.
మావయ్య మావయ్య, నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను.
చెప్పానా ఒప్పుకుంటాడని?
కాకపోతే నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి.
Okay sir.
వీడోడు మధ్యలో ఓకే అన్నాక అబ్బా. ఓ Nice to meet you.
Balaram sir.
అతడు వాడిన గండం ఇతడి దగ్గరికి ఎలా వచ్చిందబ్బా?
అతడెవడు ఇతడెవడరా?
అతడంటే మహేష్ బాబు, ఇతడంటే ఈడే వేస్ట్ ఫెలో.
అతను మహేష్ బాబు వాడిన గన్నా
మాసులో నాగార్జున కూడా వాడాడు, శంకర్రాజులో చిరంజీవి కూడా వాడాడు.
అవునా?
అంకుల్ అంకుల్ నాకు గన్నివరా?
నీకేమన్నా పిచ్చా? అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నావా?
ఏంది ఒక పాలానికి ఆడుకొనిస్తాడు.
ఈడ గన్ని అట్లే.
అదేమన్నా పాకీ తోటి టోకెన్ అనుకున్నావేంటి? తుపాకీ ప్రాణం పోతుంది.
అయ్యా, బొమ్మ తుపాకీకే ప్రాణం పోతుందా? గిసోంటి మేము మస్తు చూస్తున్నాం, అట్లెట్లా పోతుంది నేను బి చూస్తా. రేయ్, ఆడికి
ఇస్తే ప్రాణం పోద్దమ్మా.
ఇయ్యకపోతే నీ కమల ఖాళీ చేపించేస్తా. రే నువ్వు ఇవే ఆడికి
తీసుకుంటే తీసుకున్నావు కానీ ఇది మాత్రం నొక్కొద్దు.
నేను నొక్కుతా.
అది కాదు,
ఏమైతది?
నొక్కద్దన్నాడు కదా.
రాదు సప్పుడుగా అంకా. నువ్వు వద్దు బిడ్డ.
ఇది నొక్కొద్దురా.
అందరు పక్క జరగండి. 1 2 3.
వద్దురా అమ్మో చంపేశాడు నాయన.
చచ్చాడు కాదు, చంపాడు కాదు, చంపించింది.
నిన్ను నొక్కొద్దన్నానండి.
ఇంట్లో మనవాని, ఇంట్లో పిండిలేని, ఇంట్లో బొబ్బలేలా.
ఆ తుపాకీ తువ్వాలి తప్పరా.
ఏమిటికి?
రేపు పోలీసులు వచ్చి పట్టుకుంటే ప్రూఫ్ కావాలిగా. ఏలు ముద్దర్లు.
సన్న పిల్లగాడు దీన్ని కూడా పట్టుకుపోతారా?
వాడిని ఏం చేయరు. వత్తద్ది అంటే నాకు తెలియదా అన్నావు కదా, నీకు ఊరే చిన్న పిల్లాడి చేత కల్పించావు. నువ్వు అసలు తల్లివా?
నాకు ఊరేస్తారా?
మీరు తల్లి లాంటి పిల్లాడు అవుతాడు.
గట్టిగా ఏడవకండి, వింటే పోలీసులు వస్తారు.
ఏ ఊరుకుంది, ఏడవకుంది. ఓయమ్మనే, నాకు కాలు చేతులు ఆడతలేవు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఈ శవాన్ని మాయం చేయాలి.
మాయం చేయాలా? ఎట్లా?
తీసుకెళ్లి కడపలో పడేయాలి.
కడపనా? గంత దూరం ఏమిటికి? గీనే ఉన్నది బొద్దల గడ్డ.
అబ్బా, అక్కడ బాంబులు శవాలు కామన్. కడపలో ఆదికేశవరెడ్డి, ఇంద్రసేనారెడ్డి అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ప్రతి శుక్రవారం బాంబులు వేసుకుంటా ఉంటారు. ఈ శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేసామనుకో, ఆ శవాలతో కొట్టకపోద్ది. ట్యాక్సీకి డబ్బులు ఇస్తే శవాన్ని తీసుకుపోతాం అమ్మా.
ఎంత ఖర్చు వస్తుంది?
50,000 అంతే.
50,000?
దేనికైనా ధర్మం ఉండాలి. అంతెందుకురా, 49,500 చాలు.
గదేమి సాబు?
40,000 ట్యాక్సీకి, 9,000 బాంబుల వాళ్ళకి, 500 పాపం శవాలు మోసే వాళ్ళకి.
గిపీన్ గారు బస్సులో తీసుకుపోవచ్చు కదా.
బస్సు ఎందుకు, పోలీసులు చెప్పి శవాన్ని నిన్ను ఫ్రీగా తీసుకెళ్తారు జీప్ లో. దోలు తీరిపోద్ది.
అమ్మా దోలు తీరిపోద్దంటే పైసలు ఇచ్చేవే.
నువ్వు పోయి, ఇదంతా నీ దిక్కెల్లా వచ్చింది. గాడిగా పెద్ద మనిషి చెప్తానే ఉన్నాడు, వద్దొద్దురా వద్దొద్దురా అని. నేనొత్తుతా నేనొత్తుతా అని ఒత్తి తెచ్చినావు. మీకెళ్ళి దుమ్మంటావు దూరంటావు. నీ నోట్ల మన్ను వడా, నీ ఇంట్లో పీరిగెల్లా. ఇదంతా నీకెల్లా వచ్చింది. నా కడుపులో షరువు. నడువురా లోపలికి నడువు.
లచ్చమ్మ అడుగుందిరా. నువ్వు వచ్చేస్తుంది.
ఇగో 50,000.
50,000 నాకెందుకు? ఇదిగో 500. నేనే పని చేసినా నిజాయితీగా చేస్తాను.
చల్లగా బతుకు నూరేళ్ళు.
సింగరేణి కెమెరాలో
సార్, అన్ని మనం అనుకున్నట్టే వచ్చాయి సార్. చాలా బాగుంది, బాగుంది కదరా?
ఈ యాంగిల్ లో షాట్ తీద్దాం. ఎలా పట్టుకురా?
బాబు
సార్, పైన తీసింది బాగా రాలేదా సార్?
బాగా వచ్చింది, వ్యూ బాగుంది కదా అందుకని. పిలవండి హీరోని.
సార్, అంటే అది ఇప్పుడు
పైన బాగానే ఉంది కదా, వదిలేయండి, ఇప్పుడు రాడాయన.
రాడా? ఎందుకు రాడు?
అంటే
వన్ మోర్ చేయడా? డబ్బులు తీసుకోవట్లేదా? పిలవ, ఫోన్ చేయి.
అంటే ఫోన్ చేయొచ్చు కానండి, ఇప్పుడు ఇది
ఏంటే సణుగుతా?
డొక్కు సెల్ ఫోనా? ఇందాక నా ముందు మాట్లాడిందంతా బిల్డప్. అంటే అంటే సంతోష్ బాబు గానీ ఎవడు లేడు అసలు. ఆయన పెట్టి సినిమా తీస్తున్నట్టు ఆడికి తెలుసా?
అంటే
తెలుసా?
తెలుసా.
అంటే ఆడిని హీరోగా పెట్టి ఆడికి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్ చేసేద్దామనే. అమ్మ బాబోయ్, మీరు దేవాంతకులరా. ఒరే, ఇండస్ట్రీలో చాలా మంది ముదురుని చూసాం కానీ ఇంత ముదురును చూడలేదురా. ఏం కాన్సెప్ట్ రా
సార్? అసలు ఏం జరిగిందంటే
ఇది గొడ్లు ఊపుతుంటే కొత్తగా ఆలోచించాడు అనుకున్నాను. అంత ఫ్రాడ్, చీటింగ్. ఈ 420 సినిమాకి నేను కెమెరామెన్.
సార్, అలా కాదు సార్.
ఇంకా చూస్తావరా సిగరెట్ కెమెరా అట్టుకు పద. ఇది మనిషి.
sir, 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 please sir.
సరేనయ్యా, మీరు చేసేది ఫ్రాడ్ అయినా మీ మాటలో ఎక్కడో నిజాయితీ ఉందరా. కానీ సినిమా తీసే పద్ధతి ఇది కాదు. ఇలాగ కానీ సినిమా తీస్తే మొత్తం సినిమా గోడ మీద ఎక్కి చూస్తున్నట్టు ఉంటది. సినిమా బాగా రావాలంటే 4 కెమెరాలు పెట్టి 4 వైపుల నుంచి కవర్ చేస్తే సూపర్ గా ఉంటది.
4 కెమెరాలా?
అయితే సంతోష్ బాబుని ఒకసారి ఎలా పిలువు, ఈ యాంగిల్లో ఒకసారి.
అమ్మో అసలు కుదరదండి.
ఏంటి వాడిని పిలవలేవు, డేట్లు లేవు, తీస్తున్నట్టు ఆడికి తెలియకూడదు, సినిమా మాత్రం బ్రహ్మాండంగా వచ్చేది.
సార్ అది కాదు సార్, ఒక కెమెరాకే డబ్బులు లేవు, 4 కెమెరాలు ఎక్కడి నుంచి తెస్తాను సార్?
ఇదేంట్రా
అబే చూసి డబ్బులు ఉన్నాయనుకుంటున్నారేమో, దీంట్లో గుడ్డలు తప్పితే ఏం లేవు సార్.
ఈ గొడ్లు ఎందుకు ఊపుకోవడానికా? సరే ఫిలిం మీరు చూసుకోండి, అప్పుకు నేను 4 కెమెరాలు తీసుకొస్తాను.
Thank you sir.
డబ్బులు మట్టుకు రిలీజ్ ముందు.
ఆ కనిపించని నాలుగో సింహరా ఈ పోలీస్.
కనిపిస్తలేడా ఓలు?
అబ్దుల్లా గాడేమో.
అబ్దుల్లా, అబ్దుల్లా ఎక్కడా?
ఇంకెక్కడ అబ్దుల్లా, ఎప్పుడో పోయాడు కదా.
పోయిండు, పోయిండంటే షూటింగ్ పోయిండు.
షూటింగ్ ఎక్కడికి?
అవుట్ కడప.
డోర్ డోర్ పోయిండు.
కడప
కడప కాదు కాదు, గుట్ట మీద స్టూడియో లేదు, గది ఓల్ది, గద రామానాయుడు.
రామానాయుడు భీమానాయుడు అని చెప్తున్నాను నేను, ఎలుముద్రలో కనబడుతున్నా.
అంటే వేలి ముద్రలు ఎక్కడున్నా కనిపెట్టేస్తారా మీరు? ఆఖరికి తుపాకీ మీద ఉన్నా కనిపెట్టేస్తారా?
నువ్వు సైస రాదు, నువ్వు బజాయించుకో, నువ్వు బజాయి.
నేనేమన్నా చిన్న పొరంలో కనబడుతున్నా?
ఏ నిన్ను చిన్న పోరడు ఎందుకు అనుకుంటుందా? ఆవిడకి చిన్న పోరడు లేడా? వాడు ఒక్కసారి నొక్కాడంటే
నీ కాలు నొస్తది బాంచను, నువ్వు లేవిడికి లేవు, నువ్వు నడు రాయుడికి.
నొక్కిండా?
ఇప్పుడు గిడు ఏమిటికొచ్చిండు
నిన్ను నీ పిల్లాన్ని స్టేషన్ తీసుకెళ్ళడానికి ఇన్వెస్టిగేషన్.
అంటే మేం సంపింది గానికి ఎరకైపోయిందా?
వాసన పట్టేస్తారు.
గట్లనా? ఇప్పుడు ఎన్ని పైసలు ఇస్తే పోతాడు?
49,500.
లక్ష్మమ్మ ఒక ఎక్స్ప్రెస్ టికెట్ అమ్మా.
నీ ఎక్స్ప్రెస్ ప్యాకెట్ నువ్వు అయ్యా పో, ఆడ కుళ్ళున్నది పో. రెండు రెండు రూపాయలు కూడా పెట్టి గిన్ని బొంద మీద వస్తున్నా. ఎన్ని పైసలన్నావు?
చెప్పాను కదా 49,500 రూపాయలు.
ఇప్పుడు పీనుగా లేదు కదా, మళ్ళీ 500 ఎందుకు?
టీ తాగుతారమ్మా.
గన్ని పైసలతో షాయి తాగుతారా?
ఒక్కడే కాదు కదా, స్టేషన్ లో చాలా మంది ఉంటారు.
గదే పోలీస్ స్టేషనా రైల్వే స్టేషనా గంత షాయి తాగని?
ఇదిగో నీతో నా వల్ల కాదు, ఆయన పిలుస్తాను. ఎస్ఐ గారు.
నువ్వు సైజు, నువ్వు సైజు, నువ్వు సైజు. నేనేమైనా ఇయ్య అంటున్నానా? ఇస్తా, నేను 49 ఏలైతే ఇస్తా, కానీ 500 అయితే ఇయ్యా.
సరే, నేను కాంప్రమైజ్ చేస్తాను.
నమస్తే డాక్టర్.
నమస్తే, please take your seats.
Thanks.
What's the problem?
వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది.
I see.
అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణ రహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువల్నే కాకుండా ఆడవాళ్ళు, చివరికి విశ్వాస జంతువైన కుక్కను కూడా భయపెట్టుచున్నాడు.
మగవాళ్ళంటే ఓ
అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను.
వాట్స్ తెలీదు.
ఇతను మీకు తెలియదా? Telugu super star Andhra Amitabh Santosh Babu.
నాకు అమితాబ్ బచ్చనే తెలీదు అసలు.
ఓహో, అంటే మీరు ఫిల్మ్ చూడరా?
I won't go to films.
ఓహో,
జనరల్గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం. అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా?
మొన్నే ఒక దెయ్యాల సినిమా చూశాడు, అప్పటి నుంచే వీడు.
బాబాయ్, దానికి దీనికి ఏంటి సంబంధం?
సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను. చూడు బాబు, నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను, అవి చూసినప్పుడు నీకేం గుర్తొస్తుందో చెప్పు. This is called Sigmund Freud therapy of Oxford University అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నా కళ్ళజోడు చూసినప్పుడు నీకేం గుర్తొస్తోంది?
కళ్ళు.
ఆ అమ్మాయి కళ్ళ నా కళ్ళ?
ఎవరి కళ్ళు అయితే ఏంటి డాక్టర్, కళ్ళు కళ్ళేగా.
చూడు బాబు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది?
కత్తి.
Nice nice nice. <laughs> మరి దీన్ని చూస్తే?
కత్తే.
ఓ, <laughs> మరి దీన్ని?
సుత్తి.
ఓ, దీన్ని చూస్తే?
చాకు.
ఓ, దీన్ని బాబు?
కత్తి.
దీన్ని నాన్న?
కత్తి.
దీన్ని?
కత్తే.
నేను చెప్పాను కదా డాక్టర్, వాడు సినిమా చూసిన దగ్గర నుంచి ఇలా తయారైపోయాడు. మీరు ఎలాగైనా సరే.
మీరు ఈ బొమ్మలు చూడండి, చాలా బాగుంటాయి. చూడు బాబు, దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు?
అది తినాలంటే కత్తితో కొయ్యాలి కదా.